హలో ఫ్రెండ్స్, దసరా పండగ వస్తుంది కదా. దసరా పండగకి చేసుకునే పిండి వంటల్లో ముందుగా నేను శంకర్పారానైతే చేస్తున్నాను. నేను చేసే ఈ శంకర్పార నోట్లో వేసుకోగానే వెన్నెలా కరిగిపోతుంది. శంకర్పారాని ఎలా చేసుకోవాలో చూడండి. ఒక బౌల్లో హాఫ్ కప్ పంచదార, హాఫ్ కప్ పాలను వేసుకొని బాగా మిక్స్ చేసుకుని పంచదార కరిగిన తర్వాత హాఫ్ కప్ నెయ్యి వేసుకొని అంతా బాగా మిక్స్ చేసుకోవాలి. ఇలా కలుపుకున్న తర్వాత ఒక మిక్సింగ్ బౌల్లో 3 కప్పుల గోధుమ పిండిని తీసుకోవాలి. అలాగే హాఫ్ టీ స్పూన్ యాలకుల పొడి, ముందుగా కలిపెట్టుకున్న నెయ్యి పాల మిశ్రమాన్ని వేసుకుంటూ పిండిని కలుపుకోవాలి. పిండిని చపాతీ పిండిలా కాకుండా కొంచెం గట్టిగా కలుపుకోవాలి. ఈ పిండికి నేను తీసుకున్న నెయ్యి పాల క్వాంటిటీ కరెక్ట్గా సరిపోయింది. పిండిని ఇలా కలుపుకున్న తర్వాత 2 పార్ట్స్గా సపరేట్ చేసుకోవాలి. ఇప్పుడు ఒక పిండి ముద్దను తీసుకొని రోల్ చేసుకోవాలి. మిగిలిన పిండి ఆరిపోకుండా ఒక మూత పెట్టుకుని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు ఒక కోలతో చపాతీలా చేసుకోవాలి. మరీ పలుచగా కాకుండా కొంచెం మందంగానే చేసుకోవాలి. ఇలా చపాతీని చేసుకున్న తర్వాత ఒక నైఫ్తో కట్ చేసుకోవాలి. ఈ వీడియోలో చూపిస్తున్నాను చూడండి, ఇలా కట్ చేసుకుంటే సరిపోతుంది. ఇలానే మిగిలిన పిండి మొత్తాన్ని కూడా చేసి పెట్టుకోవాలి. ఇలా అన్నీ కట్ చేసుకున్న తర్వాత నైఫ్తో మెల్లిగా ఇలా పైకంటే ఈజీగానే వచ్చేస్తాయి. చూడండి, ఇలా కొంచెం మందంగానే ఉండాలి. వీటిని ఒక ప్లేట్లోకి తీసుకోవాలి. ఇలానే మిగిలిన పిండిని కూడా చేసుకొని తీసుకున్నాను. ఇప్పుడు డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ పెట్టుకొని ఆయిల్ కొంచెం హీట్ అయిన తర్వాత ముందుగా స్క్వేర్ షేప్లో కట్ చేసుకున్న పిండిని ఆయిల్లో వేసుకోవాలి. ఫ్లేమ్ని లో ఫ్లేమ్లో పెట్టుకొని కలుపుతూ ఫ్రై చేసుకోవాలి. ఇవి ఎక్కువగా కలర్ రావండి. ఇలా లైట్ గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చిన తర్వాత తీసేయాలి. ఇలానే మిగిలిన వాటిని కూడా ఫ్రై చేసుకొని తీసుకోవాలి. అంతేనండి, శంకర్పార రెడీ. ఇవి చాలా క్రిస్పీగా వచ్చాయి. సౌండ్ చూడండి ఎలా వస్తుందో. నేను ఒకటి విరిచి చూపిస్తున్నాను చూడండి. పైన క్రిస్పీగా లోపల సాఫ్ట్గా చాలా పర్ఫెక్ట్గా వచ్చాయి. సార్ తప్పకుండా ట్రై చేయండి. ఈ వీడియో మీకు నచ్చిందా? నచ్చితే ఒక లైక్ చేయండి.